హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఇంట్లోనే సులభంగా తయారయ్యే స్వీట్ రెసిపీ కాజు కత్లీ ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా మిక్సీ జార్ తీసుకొని అందులో 2 కప్పుల కాజులను వేసి మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు చక్కెర, హాఫ్ కప్పు నీళ్ళు పోసి కలుపుకుంటూ ఒక థిక్ కన్సిస్టెన్సీ వచ్చినాక గ్రైండ్ చేసి పెట్టుకున్న కాజు పౌడర్ వేసి బాగా దగ్గరకు వచ్చేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. తర్వాత బటర్ పేపర్కి నెయ్యి అప్లై చేసి ఆ ముద్దని దాంట్లో వేసి అటు ఇటు అని పేస్ట్ గట్టిగా మారిన తర్వాత ఒక చెక్కకు నెయ్యి రాసి ఆ పేస్ట్ని చపాతీ కర్రతో ఈవెన్గా అని డైమండ్ షేప్లో కట్ చేసుకుంటే super soft kaju katli is ready. మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేయండి. ఇష్టమైతే సిల్వర్ వర్క్ పెట్టుకోండి, లైక్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you.